Suvarna jyothi News ప్రతిక్షణం ప్రజల కోసం సువర్ణ జ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు జాతీయ తెలుగు దినపత్రిక చదవండి, చదివించండి.
ఛానల్ చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మా ఫోన్ నంబర్ 9848672680.
ఎవరిని అంటావు నువ్వు? ఏం చేస్తావు?
నా పేరు ఉమామహేశ్వరి అండి. నేను జుత్తిగా శ్రీను అనే వ్యక్తికి ఎర్రేచెరు గ్రామానికి చెందిన ఆయన, అలాగే వెంకట మహేష్ గారు సర్పంచ్. ఆయన ఆధ్వర్యంలో నేను స్థలానికి నిమిత్తంగాను 2 లక్షల రూపాయలు ఇచ్చాను. ఆయన ఏం చేశారంటే నాతో దుర్భాషలు అనేవి మాట్లాడారండి. మాట్లాడారనేసి అని చెప్పి నేను ఆ డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చేయమనేసి అని చెప్పి పోలీస్ స్టేషన్లో అడిగాను. అడిగితే అప్పుడు నాకు పోలీస్ స్టేషన్ ద్వారా నాకు అమౌంట్ అనేది ఇస్తాననేసి అని చెప్పి 4 నెలలు గడువు తీసుకున్నారు వాళ్ళు, పెద్ద మనుషులు వచ్చి. ఈ 4 నెలల్లో వాళ్ళు 1 లక్ష రూపాయలు అనేది నాకు తిరిగి ఇచ్చారండి ఆగస్టు 24న. మిగతా అమౌంట్ అడిగితే ఇచ్చేస్తాము అనేసి అని చెప్పి అన్నారు. నెల 15 రోజులు టైం పెట్టుకున్నారు. ఆ లెక్క ప్రకారం ఈరోజు నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే దానికి స్పందించలేదు అనేసి నేను మా ఇంటికి వెళ్ళాను. ప్రెసిడెంట్ గారు నా గుమ్మం దిగు అనేసి అని చెప్పి నా చెస్ట్ మీద చేయేసి, నన్ను భుజం మీద అది చెయ్యేసి గెంటి నన్ను కింద పడేసి తొక్కి, ఇదిగోండి ఇలా మెడ మీద, నా చేతుల మీద, నా ఈపి మీద కొట్టనని చోట. అలాగే నేను ఇప్పుడు ఫస్ట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉన్నానండి. నన్ను ఇష్టం వచ్చినట్టుగా ఆయన కడుపు మీద అది తన్నేశారు. మనిషిని చాలా ఒక ఆడదాన్ని అనేసి చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టారు. నేను ఏమి వాళ్ళ ఏ దుర్భాషలు మాట్లాడకుండానే నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. డబ్బులు ఇవ్వాలనేసి అని చెప్పి ఎగ్గొట్టడానికి ఇంత మూల కారణం చేశారు. సార్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మీరందరూ కూడా స్పందించాలండి. నేను ప్రస్తుతం అయితే హాస్పిటల్లో ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో. నాకు తగిన న్యాయం చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఒక అమ్మాయిని కొట్టవలసిన అవసరం ఏంటండి? మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సార్. నన్ను కొట్టిన వాళ్ళని శిక్షలు పడేలా చేయండి. నాకు ఏదైనా జరిగిందనుకోండి, దానికి బాధ్యత కూడా ఆ వెంకట మహేష్ గారే. నా చావు కారణం కూడా ఆయన. నాకు ఏదైనా రేపొద్దున్న జరగరాని జరిగినా, నాకు ఏదైనా జరిగింది అనేసి తెలిసిన చెప్తున్నానండి, నా చావుకు మాత్రం కారణం జుత్తికి శ్రీను గారు, వెంకట మహేష్ గారు, వీళ్ళిద్దరే కారణం. ఊరందరూ ముందు నన్ను కొట్టారు. ఖచ్చితంగా నాకు ఏదైనా జరిగితే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి.
నాకు ఏదైనా జరిగిందనుకోండి, దానికి బాధ్యత కూడా ఆ వెంకట మహేష్ గారే. నా చావు కారణం కూడా ఆయన. నాకు ఏదైనా రేపొద్దున జరగరాని జరిగినా, నాకు ఏదైనా జరిగింది అనేసి తెలిసిన చెప్తున్నానండి, నా చావుకు మాత్రం కారణం జ్యోతికి శ్రీను గారు, వెంకట మహేష్ గారు, వీళ్ళిద్దరే కారణం. ఊరందరూ ముందు నన్ను కొట్టారు. ఖచ్చితంగా నాకు ఏదైనా జరిగితే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి. నాకు ఏదైనా జరిగిందనుకోండి, దానికి బాధ్యత కూడా ఆ వెంకట మహేష్ గారే. నా చావు కారణం కూడా ఆయన. నాకు ఏదైనా రేపొద్దున జరగరాని జరిగినా, నాకు ఏదైనా జరిగింది అనేసి తెలిసిన చెప్తున్నానండి, నా చావుకు మాత్రం కారణం జ్యోతికి శ్రీను గారు, వెంకట మహేష్ గారు, వీళ్ళిద్దరే కారణం. ఊరందరూ ముందు నన్ను కొట్టారు. ఖచ్చితంగా నాకు ఏదైనా జరిగితే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి. నా పేరు ఉమామహేశ్వరి అండి. నేను జుత్తిగా శ్రీను అనే వ్యక్తికి ఎర్రేచెరు గ్రామానికి చెందిన ఆయన, అలాగే వెంకట మహేష్ గారు సర్పంచ్. ఆయన ఆధ్వర్యంలో నేను స్థలానికి నిమిత్తంగాను 2 లక్షల రూపాయలు ఇచ్చాను. ఆయన ఏం చేశారంటే నాతో దుర్భాషలు అనేవి మాట్లాడారండి. మాట్లాడారనేసి అని చెప్పి నేను ఆ డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చేయమనేసి అని చెప్పి పోలీస్ స్టేషన్లో అడిగాను. అడిగితే అప్పుడు నాకు పోలీస్ స్టేషన్ ద్వారా నాకు అమౌంట్ అనేది ఇస్తాననేసి అని చెప్పి 4 నెలలు గడువు తీసుకున్నారు వాళ్ళు, పెద్ద మనుషులు వచ్చి. ఈ 4 నెలల్లో వాళ్ళు 1 లక్ష రూపాయలు అనేది నాకు తిరిగి ఇచ్చారండి ఆగస్టు 24న. మిగతా అమౌంట్ అడిగితే ఇచ్చేస్తాము అనేసి అని చెప్పి అన్నారు. నెల 15 రోజులు టైం పెట్టుకున్నారు. ఆ లెక్క ప్రకారం ఈరోజు నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే దానికి స్పందించలేదు అనేసి నేను మా ఇంటికి వెళ్ళాను. ప్రెసిడెంట్ గారు నా గుమ్మం దిగు అనేసి అని చెప్పి నా చెస్ట్ మీద చేయేసి, నన్ను భుజం మీద అది చెయ్యేసి గెంటి నన్ను కింద పడేసి తొక్కి, ఇదిగోండి ఇలా మెడ మీద, నా చేతుల మీద, నా ఈపి మీద కొట్టనని చోట. అలాగే నేను ఇప్పుడు ఫస్ట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉన్నానండి. నన్ను ఇష్టం వచ్చినట్టుగా ఆయన కడుపు మీద అది తన్నేశారు. మనిషిని చాలా ఒక ఆడదాన్ని అనేసి చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టారు. నేను ఏమి వాళ్ళ ఏ దుర్భాషలు మాట్లాడకుండానే నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. డబ్బులు ఇవ్వాలనేసి అని చెప్పి ఎగ్గొట్టడానికి ఇంత మూల కారణం చేశారు. సార్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మీరందరూ కూడా స్పందించాలండి. నేను ప్రస్తుతం అయితే హాస్పిటల్లో ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో. నాకు తగిన న్యాయం చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఒక అమ్మాయిని కొట్టవలసిన అవసరం ఏంటండి?
మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సార్. నన్ను కొట్టిన వాళ్ళని శిక్ష పడేలా చేయండి. నాకు ఏదైనా జరిగిందనుకోండి, దానికి బాధ్యత కూడా ఆ వెంకట మహేష్ గారే. నా చావు కారణం కూడా ఆయన. నాకు ఏదైనా రేపు పొద్దున్న జరగరాని జరిగినా, నాకు ఏదైనా జరిగింది అనేసి తెలిసిన చెప్తున్నానండి, నా చావుకు మాత్రం కారణం జుత్తిగ శ్రీను గారు, వెంకట మహేష్ గారు, వీళ్ళిద్దరే కారణం. ఊరందరూ ముందు నన్ను కొట్టారు. ఖచ్చితంగా నాకు ఏదైనా జరిగితే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి.